భూమి గగన్ని అలానే ప్రేమగా చూస్తూ ఉంటుంటే, ఏంటి భూమి అలా చూస్తున్నావేంటి బావా, నీకు నా మీద ఇంత ప్రేమ ఉందా బావా? కానీ ఎందుకు బావా ప్రేమ లేనట్టుగా ఎందుకు నటిస్తున్నావు అనుకుంటూ భూమి అడగగానే, భూమి నాకు రెస్ట్ ఇస్తావా, నేను పడుకుంటాను అనుకుంటూ ఇక వెంటనే గగన్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఇక పడుకొని ఉంటాడు. ఇక మార్నింగ్ లేవగానే ఇక భూమి మాత్రం పక్కన పడుకొని ఉంటుంది. ఇవాళ భూమి పుట్టినరోజు, ఎలాగైనా సర్ప్రైజ్ ఇవ్వాలి, నా మనసులో ఉన్న ప్రేమ ఈరోజు తనకు తెలియటట్టు చేస్తాను. వెంటనే గగన్ లేచి ఇక గోడకన్ని బెలూన్స్ అన్నీ స్టిక్ చేస్తాడు. భూమి లవ్ you భూమి, ఇక నా మనసులో ఉన్న ప్రేమ మొత్తం నీకు తెలియాలి అనుకుంటూ ఇక గగన్ మొత్తం ప్రేమగా ఆ బెలూన్స్ అన్నీ పెడతారు. అప్పుడే శారద వస్తుంది. ఏంట్రా ఇదంతా ఎందుకు చేస్తున్నావు? అమ్మా ఈరోజు మర్చిపోయావా భూమి పుట్టినరోజు అనుకుంటూ చెప్పగానే, ఏంటి భూమి పుట్టినరోజా అనుకుంటూ దగ్గరికి వెళ్తూ ఉండగా, అమ్మా ఆగమ్మా, నేను భూమికి సర్ప్రైజ్ ఇవ్వాలి, సరేరా అనుకుంటూ ఇక శారద కూడా బయటికి వెళ్తుంది. ఇక వెంటనే గగన్ మాత్రం ఇక బెలూన్ పలగొట్టి అప్పుడే భూమి కూడా లేస్తుంది. ఏంటి బావా ఇదంతా ఏంటి? భూమి హ్యాపీ బర్త్డే భూమి. అయ్యో నేను మర్చిపోయాను, ఈరోజు నా పుట్టినరోజు అని కూడా మర్చిపోయాను బావా, thanks బావా, ఇదంతా ఏంటి బావా నా కోసం ఇదంతా చేసావా నువ్వు అనుకుంటూ ఇక గగన్ భూమి కూడా చెప్తుంది. ఇక అప్పుడే శారద కూడా వస్తుంది. అమ్మ భూమి పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా, thanks అత్తయ్య అనుకుంటూ ఇక అందరూ భూమికి విషెస్ చేస్తూ ఉంటారు. ఇక భూమి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక అప్పుడే భూమి ఫ్రెష్ అప్ అయ్యి ఇక అమ్మ భూమి ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకుంటూ ఇక ఫ్యామిలీతో అందరూ టెంపుల్కి వెళ్తారు. ఇక అప్పుడే చెర్రీ కూడా ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర కూడా చూసి, మమ్మీ ఏంటే ఇక్కడ చెర్రీ ఉండడం ఏంటి? ఈ పాటికి ఆ చెర్రిగాడు మట్టిలో సగం కలిసిపోయి ఉంటాడు, ఇప్పుడు చెర్రిగాడు కనిపిస్తున్నావంటున్నావేంటి? అమ్మాయి నాకు తెలిసి ఆ చెర్రిగాడు దయ్యమయ్యి తిరిగి వచ్చాడు అనుకుంటా. పిన్ని నువ్వు ఆగుతావా, ఎక్కడే ఆ చెర్రిగాడు అనుకుంటూ చూపేగానే చెర్రీ మాత్రం అక్కడ నిల్చొని ఉంటాడు. ఇక దాంతో అందరూ షాకింగ్గా చూస్తాడు. ఏంటి మనం అక్కడ పాతి పెట్టాం కదా, మరి అక్కడ పాతి పెట్టింది ఎవరు అనుకుంటూ ఇక అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా వీళ్ళే చేసిన నాటకం, భూమి దొరకాలని ఇదంతా నాటకం ఆడారు వీళ్ళిద్దరూ. గగన్ నిన్ను వదిలిపెట్టర్రా అనుకుంటూ ఇక అపూర్వ మాత్రం మనసులో అనుకుంటుంది, మమ్మీ ఎన్ని రోజులు ఒక్క వీడియో కోసమే టెన్షన్ పడ్డాం, ఇప్పుడు మాత్రం రెండు వీడియోల కోసం టెన్షన్ పడాలి మమ్మీ. ఇన్ని రోజులు నేనొక్కదాన్నే పడ్డాను, ఇప్పుడు మీరు కూడా పడతారు, అందరం కలిసి భయపడాలి మమ్మీ ఆ చెర్రీ ఆ గగన్ మొదట అనుకుంటూ నక్షత్ర చెప్పగానే, నక్షు నువ్వు టెన్షన్ పడకు, మనం ఎలాగో వాళ్ళని చంపి మారి ఆ వీడియో లేకుండా చేస్తాను, కానీ నేను వాళ్లకు భయపడను అనుకుంటూ అపూర్వ చెప్తుంది. మమ్మీ నేను కూడా ఫస్ట్ ఇలానే అనుకున్నాను, కానీ ఇప్పుడు వాని కాళ్ళ కిందికి పోయాను మమ్మీ అనుకుంటూ నక్షత్ర చెప్పగానే ఇక గోరింటాకు కూడా టెన్షన్ పడుతుంది. మమ్మీ ఆ చెర్రిగాడు మన దగ్గరికే వస్తున్నాడు మమ్మీ. ఏంటి నక్షు అలా టెన్షన్ పడుతున్నావేంటి? అత్తయ్య ఎందుకు అత్తయ్య అలా టెన్షన్ పడుతున్నారు? హో నేను మట్టిలో ఉండేవాడిని ఇప్పుడు మీ ముందట ఎందుకున్నారని ఆలోచిస్తున్నారా? ఇదంతా మేము ఆడిన నాటకం, మీరు ఎలా ఆడారో మేము కూడా అలానే నాటకం ఆడాం. నక్షు నిన్ను చనిపోయి ఇక పై లోకాలకి వెళ్ళిపోయానని నువ్వు సంతోషపడుతున్నావా? నేను చచ్చిపోనే, మిమ్మల్ని చంపేస్తాను కానీ అస్సలు చచ్చిపోను. మీరు నన్ను చంపేశారని మామయ్యకు చూపిస్తా అపూర్వ అత్తయ్య అనుకుంటూ చెర్రి చెప్పగానే, చెర్రి ఏంటి చెర్రి అలా అంటున్నావేంటి? నేనేదో ఫ్లోలో నెట్టేశాను, అది నువ్వు చనిపోయినట్టు యాక్టింగ్ చేసావు. ఆ టైంలో మేము ఏం చేయాలో మాకు అర్థం కాలేదు, అలా చేసాం అంతే అనుకుంటూ అపూర్వ చెప్పగానే, హో అవునా అత్తయ్య, అయ్యో నేనే పొరపాటు పడ్డానట్టున్నాను, సరేలే ఇదే ముచ్చట మామయ్య దగ్గర చెప్పు అనుకుంటూ ఇక చెర్రి వెళ్తూ ఉండగా, చెర్రి చెర్రి నేను చెప్పేది విను చెర్రి. అత్తయ్య ఏంటత్తయ్య నీది ఇంకా బల్పు ఇంకా దిగలేదనుకుంటా. చెర్రి నేను మర్యాదగా మాట్లాడుతున్నా, ఇంకా ఎందుకు అలా రెచ్చిపోతున్నావురా? ఏంటత్తయ్య గొంతు లేస్తుందేంటి? హో మామయ్యకు చెప్తే నీ గొంతు సెట్ అవుతుందిలే. చెర్రి అలా కాదు నానా. హో నానా అంటున్నావేంటి? ఎన్నెళ్ళింది నానా అని పిలుస్తున్నావేంటత్తయ్య? చెర్రి నిన్ను చెప్పేది విను చెర్రి అనుకుంటూ ఇక చెర్రి మాత్రం అపూర్వను చాలా ఆట ఆడిపిస్తూ ఉంటాడు. మమ్మీ ఏంటి మమ్మీ ఇంతసేపు ఏదో అన్నావు కదా, నేను ఎవరిని చూసి భయపడను అనుకుంటూ చెప్పావు కదా మమ్మీ, ఇప్పుడెందుకు చెర్రిని చూసుకుంటూ భయపడుతున్నావేంటి మమ్మీ అనుకుంటూ నక్షత్ర చెప్పగానే, నక్షు ఈ వీడియో వల్ల ఎవరైనా భయపడాల్సిందే అత్తయ్య. వీడియో చూపించాను అనుకో నీ బ్రతుకు మాత్రం బస్ స్టాండ్ అవుతుంది. ఇక మామయ్య మాత్రం ఇంట్లోకి రానివ్వరు. నీ పెద్ద స్థానం కాస్త చిన్న స్థానం కూడా ఉండనీయకుండా నీది బుచ్చ బతుకవుతుంది అత్తయ్య అనుకుంటూ చెర్రీ వార్నింగ్ ఇవ్వగానే ఇక అపూర్వ మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. చెర్రిగా అంటున్నావు కదరా, నిన్ను చంపేసి తీరుతాన్రా అనుకుంటూ అపూర్వ మాత్రం లోపటంతా కుళ్ళు పెట్టుకొని ఉంటుంది. ఇక పైకి మాత్రం చాలా నటిస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర మాత్రం చెర్రీ ఏంటి చెర్రీ నువ్వు అలా అయిపోయావని చాలా ఏడ్చాను తెలుసా? ఏంటి నువ్వు నా కోసం ఏడ్చావా? ఇంతసేపు సంతోషంగా ఉండి నీ నచ్చుడితోటే నాటకం ఆడుతున్నావేంటి? ఈ నాటకాలన్నీ వీడియో ఉన్నంత వరకే, వీడియో లేకుంటే మీ ఒరిజినాలిటీ ఇలా ఉండదు అనుకుంటూ ఇక చెర్రీ కూడా చెప్పగానే ఇక నక్షత్ర కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మమ్మీ ఏం చేద్దాం మమ్మీ, ఇక సప్పుడేక మనం చెర్రీగాన్ని చంపేద్దామా అనుకుంటూ ఇక అందరూ ప్లాన్ వేసుకొని ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ కూడా ఇక చంపేద్దామని ఇక రౌడీలకు కాల్ చేసి ఇక చెర్రీగానికి చంపేయాలని ఇక రౌడీలకు కాల్ చేసి ఇక తన ఫోటో పెట్టి ఇక చంపేయడానికి నిర్ణయించుకుంటుంది. ఇక చెర్రీ మాత్రం ఇక నక్షత్రతో ఇంటికి వెళ్ళిపోతారు. ఇక మరోవైపేమో ఇక టెంపుల్కి వెళ్ళి ఇక ఇంటికి వచ్చి కూర్చొని ఉంటారు. ఇక కూర్చొని ఉండగా ఇక గగన్ మాత్రం తన మనసులో ఉన్న ప్రేమ ఎలా అయినా బయట పెట్టాలని ఉత్తరం ద్వారా ఇక భూమిని చూసుకుంటూ ఇక ప్రేమగా ఉత్తరంలో అంతా రాస్తాడు. ఇక రాశాక ఇక టేబుల్ కాడ పెట్టి ఇక భూమికి కనిపెట్టట్టు పెడతాడు. ఇక వెంటనే భూమి మాత్రం ఆ ఉత్తరాన్ని తీసుకొని ఇక మొత్తం చదువుతుంది. బావా నీకు నా మీద ఇంత ప్రేమ ఉందా బావా, కానీ ఇన్ని రోజులు నాకు చెప్పలేదు కదా అనుకుంటూ ఇక మనసులో నవ్వుకుంటూ ఇక బయటికి వెళ్తుంది. ఇక బయటికి రాగానే ఇక గగన్ని మాత్రం పట్టించుకున్నట్టు ఉంటుంది. ఏంటి భూమి ఇంకా ఉత్తరం చదవలేదా? అయినా నేను అంత ప్రేమగా రాసినా కూడా రియాక్షన్స్ ఏం రాలేదేంటి అనుకుంటూ గగన్ మాత్రం అలానే ఉంటాడు. ఏంటి భూమి నువ్వు ఇంకా ఉత్తరం చదవలేదా? ఏంటిది బావా ఉత్తరం ఏంటి అంటే నువ్వు ఇంకా చదవలేదా? మరి పేపర్ పట్టుకున్నావు కదా. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవ్వట్లేదు, ఉత్తరంలో ఏం రాసావు బావా? అంటే నా మనసులో ఉన్న ప్రేమ మొత్తం అందులో రాశాను. ఏం రాసావు బావా? నీ మనసులో ఉన్న ఏం ప్రేమో నాకు చెప్పవా అనుకుంటూ చెప్పగానే ఇక గగన్ మాత్రం ఆ ఉత్తరంలో ఉన్నదంతా ఇక బయటికి చెప్తాడు. బావా నేను ముందే ఆ ఉత్తరంలో అంతా చదివేశాను, అంటే నీ నోటి ద్వారా వినాలని మళ్ళీ ఏం చదవనట్టు యాక్టింగ్ చేశాను బావా అనుకుంటూ నవ్వుకుంటూ చెప్తుంది. ఇక గగన్ని హగ్ చేసుకొని ఇక బయటికి వెళ్తుంది. ఇక నైట్ డిన్నర్తో ఇక డిన్నర్ తిన్నాక ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి భూమి ఎందుకు ఏడుస్తున్నావు? ఈరోజు నా పుట్టినరోజు. ఏంటి భూమి పుట్టినరోజైతే సంతోషం పడాలి కానీ ఏడుస్తున్నావేంటి? పుట్టినరోజే కాదు మా అమ్మ చనిపోయిన రోజు కూడా అనుకుంటూ ఇక భూమి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏడుస్తూ ఉండగా ఇక గగన్ అదంతా చూడలేక ఇక ఏఐతో క్రియేట్ చేసి భూమి వల్ల అమ్మ మాట్లాడుతున్నట్టుగా ఇక మొత్తం క్రియేట్ చేసి భూమికి వినిపిస్తుంది. ఇక భూమి అదంతా చూసి ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. బావా thanks బావా అనుకుంటూ గగన్ని హాక్ చేస్తుంది. భూమి ఇలా ఇలా నవ్వాలి అనుకుంటూ ఇక గగన్ కూడా చెప్తాడు. ఇక నెక్స్ట్ ఏంటి, ఏం జరుగుతుంది, ఇక అపూర్వ మాత్రం చెర్రీని ఏం చేస్తుంది, ఇక గగన్ని కూడా ఏమన్నా చేస్తుందా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please to like, share, comment, subscribe చేయండి.